Welcome to N9TV Telugu news. రానున్న వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకుని స్పష్టమైన త్రాగునీరు ప్రజలకు అందించేలాగా చర్యలు తీసుకోవాలని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. మంగళవారం రంగంపేట మండలం వీరంపాలెం, చంద్రేడు గ్రామాల్లో ఎంపీడీఓ, ఇతర క్షేత్రస్థాయి అధికారులు, సిబ్బంది సమక్షంలో పర్యటించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ ఇటీవల చంద్రేడు గ్రామంలో డయేరియా కేసు నమోదైందని, ఇందుకు శానిటేషన్, స్వచ్ఛమైన త్రాగునీరు సరఫరా విధానంలో గ్రామస్థాయిలో తీసుకున్న చర్యలను క్షేత్రస్థాయిలో ప్రత్యక్షంగా పరిశీలించడం కోసం రావడం జరిగిందన్నారు. గ్రామంలో ప్రజలకు త్రాగునీరు సరఫరా చేస్తున్న ఓహెచ్ఆర్ ట్యాంక్ నిర్వహణ, క్లోరినేషన్ తదితర అంశాలపై వివరాలు తెలుసుకోవడం జరిగింది. త్రాగునీరు, శానిటేషన్ నిర్వహణ వ్యవస్థను సమర్థవంతంగా నిర్వహించాలని ఆదేశించారు. ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు తరచుగా ఇళ్లను తరచుగా సందర్శించి ఆరోగ్యపరమైన అంశాలను గుర్తించి తగిన చికిత్స అందించాలన్నారు. వేసవి దృష్ట్యా రానున్న రోజుల్లో వేడి తీవ్రత దృష్ట్యా తగిన జాగ్రత్తలు తీసుకోవడంపై సూచనలు, సలహాలు ఇవ్వాలని సూచించారు. వీరంపాలెం గ్రామంలో ఓహెచ్ఆర్ నిర్వహణ, గ్రామంలో శానిటేషన్ తీరును పరిశీలించారు. పంచాయతీ సిబ్బంది చెత్త సేకరణపై డోర్ టు డోర్ ప్రచారం చేయడంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని పేర్కొన్నారు.
Why it is 7 10? pH చేస్తే అన్నీ నువ్వు సేమ్ వేసేస్తావు. Why it is అన్నీ సిమిలర్గా ఉన్నాయి. అన్ని హార్డ్నెస్ ఒకటి వేరే. అన్నీ సేమ్. pH 7 ఉండాలని ఎవరు చెప్పారు? 7 అయితే
అంటే మా రోజు టెస్ట్ చేయించేటప్పుడు అయితే నేనున్నాను మేడం. పక్కా కరెక్ట్గా ఈ కలర్ మ్యాచింగ్ చూసే చేయించాను.
అన్నీ 7 వేస్తాను. నువ్వు అన్నీ 7 7 వేసేస్తావు. మరి ఇది రిపేర్ చేయడం
ఎప్పుడైనా పడిపోతే
ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు ఎక్కడున్నారు?
చంద్రబాబు గారు.
ఇవి ఎక్కడ?
గారు ఉన్నదండి. షెడ్ దగ్గర బోర్ ఒకటి ఉందండి. దానికి మోటార్ కనెక్ట్ చేయాలి. అది ఉంటే సమ్మర్లో వాటర్ ప్రాబ్లం.
సో ఇప్పుడు మనకు లాస్ట్ టైం 2 టైమ్స్ వచ్చింది కదా, ఇప్పుడు ఇది ఇక్కడే రంగంపేటలోనే ఎందుకు వస్తుంది?
ఎస్ మేడం, లాస్ట్ టైం వచ్చింది, ముగ్గురికి వచ్చింది మేడం. ముగ్గురు కూడా డిఫరెంట్ వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్. అంటే ఒక ఆమె ఏమో విగరస్గా తిరిగింది మేడం, వనపర్తి నుంచి రంగంపేట.
బ్యాక్గ్రౌండ్ ఏంటి?
అంటే ముగ్గురు, మిగతా ఇద్దరి దగ్గర ఒక అతను కోమార్బిడిటీ ఉన్న ఆయన, ఒక అతనికి రెగ్యులర్గా ఆ ప్రాబ్లం ఉంటుంది అంతే తప్ప మేడం అది వాటర్ మీద దీనివల్ల అయితే మాత్రం రాలేదు.
ఎన్ని శాంపిల్స్ టెస్ట్ చేశారు ఊర్లో?
మొత్తం నేనైతే మొత్తం అన్ని చేయించాను మేడం. ఆ రోజు అయితే 3-4 శాంపిల్స్ కలెక్ట్ చేశాను మేడం. నేను దగ్గరుండి చేయించాను మేడం.
ఏ శాంపిల్లో కూడా కోలై గానే ఏం లేదు, ఈ కోలై గానీ అదేం లేదు.
మేడం ఏం లేదు మేడం, ఈ కోలా ఎప్పుడు లేదు మేడం.
డోర్ టు డోర్ శానిటేషన్ జరుగుతుంది.
జరుగుతుంది మేడం, జరుగుతుంది. నేను చాలా బాగా చేయించాను మేడం.
ఎంతమంది వర్కర్స్ ఉన్నారు?
ఇద్దరు క్లాత్ మేడం, మాకు పంపారు.
నాకు అంతా.